మన శక్తి సామర్థ్యాలను పూర్తిగా వినియోగించుకోనివ్వకుండా కనిపించని కొన్ని బంధాలు అడ్డుపడతాయని చెబుతూ అందుకు తేనెటీగను ఉదాహరణగా చూపారు ఆచార్య చాణక్యులు. దుఃఖానికి హేతువు బంధం ఏర్పాటు చేసుకోవటం అంటారు బుద్ధుడు. ఆత్మజ్ఞానాన్ని అది నిరోధిస్తుంది. ప్రేమ వల్ల బంధం, దానివల్ల భాగస్వామిని కోల్పోతామోనన్న భయం ఏర్పడుతుంది. తేనెటీగ ఎంత శక్తివంతమైనదైనా తామర పువ్వుతోనే దాని అనుబంధం ఎక్కువ. సాయంత్రం మొగ్గలు ముడుచుకునే వేళకి అవి అందులోకి చేరతాయి. తమ శక్తి సామర్థ్యాలను పూర్తి స్థాయిలో వినియోగించుకోకుండా ఉన్నదానితో సర్దుకునేవారు మనలో చాలామంది ఉంటారు. అంటే విచిత్రమైన నిర్బంధాలు ఎన్ని ఉన్నా ప్రేమబంధం బలీయమైంది. తేనెటీగకు కొయ్యకు రంధ్రం చేయగలిగే సామర్థ్యం ఉన్నా అది ఎప్పుడు తామర పువ్వునే అంటిపెట్టుకొని ఉంటుంది. దీని అర్థం మనకు కొన్ని బంధాల వల్ల, బలహీనతల వల్ల మన లోపల ఉన్న అసలైన సామర్థ్యాన్ని మనం బయటికి తీసుకురాలేము అనేది దీని అర్థం. Thank you viewers, please like and subscribe. Thank you.